హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మనం వివేక చూడామణి చెప్పుకుంటున్నాం కదా. నిన్న ప్రజ్ఞ అంటే సమాధి అని, దాన్ని సదా చేయుము అని చెప్పారు గురువు.
ఉమ్,
తర్వాత ఇప్పుడు నేను నాది అను అహంకార మమకార రూప తాదాత్మ్య అభిమానమును హృదయ గ్రంథి అంటారు.
ఉమ్,
నేను నాది అనేటువంటి అహంకారం, మమకారం, ఈ దేహ తాదాత్మ్య అభిమానం అన్న దానిని హృదయ గ్రంథి అని అంటారు. దీన్నే చిజ్జడ గ్రంథి అని కూడా అంటారు.
ఉమ్,
చిత్తుతో జడానికి పడిన ముడి.
ఆ,
ఇది అజ్ఞానము చేత కలిగిన బంధము. తానెవరో తనకి తెలియని కారణం చేత కలిగినటువంటి చిత్తు నుంచి జడానికి వేసుకున్న ముడిది.
ఉమ్,
అనగా అనాది కాలంగా ఇది ఉంది, ఈవేళ కొత్తగా రాలేదు. అనాది కాలంగా ఈ ముడి పడిపోయింది.
ఉమ్,
ఈ పీఠముడి ఇది పీఠముడిలాగా దుర్భేద్యమై ఉంది, విప్పడానికి వీలు లేని గట్టి ముడి. ఇట్టి బంధాన్ని నుంచి విడుదల పొందుటయే మోక్షము అంటారు.
ఉమ్,
ముడి నుంచి విడుదల పొందాలి, అదే మోక్షము.
ఆ,
ఏ ముడి? చిత్తుతో జడానికి పడిన ముడి.
చిచ్చ ఉమ్,
జన్మల నుంచి యుగా యుగాల నుంచి పడిపోయింది, బేట పీఠముడిలా పడిపోయి విప్పడానికి దుర్భేద్యమై ఉంది.
ఉమ్,
ఇట్టి బంధాన్ని నుంచి విడుదల పొందడాన్ని మోక్షం అంటారు. దేహాదులే నేను అనుకోవడం చేత ఈ బంధము సంభవించింది.
ఉమ్,
అంటే తాడులో వేసిన ముడి అన్నట్లుగా మనకు అనిపిస్తుంది, కానీ ఇక్కడ బంధం అంటే ఏమిటనమాట? ఈ జడమైన దేహాదులే నేను అనుకోవడమే ఈ బంధం, ఈ ముడి పడింది.
ఉమ్, అదే.
ఆత్మ యొక్క యథార్థత తెలిసినంతనే ఆ బంధం అవలీలగా తొలగిపోతుంది.
ఉమ్,
నేనెవరో నాకు తెలిసిన క్షణంలో నాకు ఈ బంధం వీడిపోతుంది. అయితే నేనెవరో నాకు తెలియని కారణంగా నేను కాని జడమైన దేహ దేహేంద్రియ మనోబుద్ధులు నేను అనుకున్న అజ్ఞాన భావనే ఈ ముడి.
ఆ,
జడమైన శరీరానికిను చైతన్యమే స్వరూపమైనటువంటి నా నిజ స్వరూపానికి నడుమ ఇదిగో ఈ దేహము నేనన్న ఒక అజ్ఞాన భావనే ముడి.
ఉమ్,
ఎప్పుడైతే ఈ దేహాదులు నేను అనుకోవడం వల్ల, అయితే నా ఆత్మ యొక్క యథార్థం నాకు తెలిసిందనుకో, నేను ఇది కానే కాదు, నా వల్ల అవి చలించగలుగుతున్నాయి తప్ప నేను అవి కావు అని తెలుసుకుంటే ఆ బంధం పోతుంది, ఆ ముడి.
ఉమ్,
నిరంతరము అనుభవించుటకు విజ్ఞాన సహితమగు వైరాగ్యమే. సరే, తెలిసింది ఇప్పుడు మనకి, అవును.
హ్మ్.
కానీ ఎలాగ మరి అది అనుభవంలో స్థిరపడాలి కదా.
ఆ!
స్థిరపడాలి అంటే తెలుసుకోవడం వేరు, దాన్ని నువ్వు నిరంతరము అనుభవించడానికి ఆ దేహమే నేనన్న భావన వల్ల కలిగేటువంటి దుఃఖము తొలగి నేను అఖండ చైతన్యమైన ఆత్మనే నేను అన్నటువంటి స్వేచ్ఛాపూర్వకమైన ఆనందాన్ని పొందాలి అంటే విజ్ఞాన సహితమైన వైరాగ్యం కావాలి.
హ్మ్. హ్మ్.
విజ్ఞాన సహితమైన వైరాగ్యమే ద్వారము. కనుక నీవు నీ స్వస్వరూపమున కంటే భిన్నములగు సర్వ విషయములందు వాంఛను విడిచిపెట్టు. ఏది నీ చేత తెలియబడుతోందో, దేహేంద్రియ మనోబుద్ధులు తెలియబడుతున్నాయి, దాంతో పాటు విషయాలతో కూడి ఉన్నటువంటి జగత్తు కూడా నీకు తెలియబడుతోంది.
హ్మ్.
వాటిని ప్రకాశింపచేస్తున్నటువంటి స్వస్వరూపుడివి నువ్వు.
ఆ!
అట్టి నీ నీకంటే భిన్నములుగా నీ చేత తెలియబడే సర్వ విషయాల యందు వాంఛను విడిచిపెట్టు. అవి కావాలి, ఇవి పొందాలి అన్నటువంటి కోరికను విడిచిపెట్టు. ఎందుకంటే అవి నిన్నాశ్రయించుకుని ఉన్నాయే తప్ప నువ్వు వాటిని ఆశ్రయించుకుని లేవు.
హ్మ్.
తెలియక వాటికి లోబడిపోయి వాటి వసుల్లో పడిపోయావు. ఇప్పుడు కాదు, నా వల్ల అవి గాని వాటి వల్ల నేను కాదు, నన్ను విడిచి వాటికి ఉనికే సత్తాయే లేదు అని తెలుసుకుని నువ్వు వాటి మీద వాంఛను విడిచిపెట్టు.
హ్మ్.
అంతఃసంగ బహిస్సంగముల రెండింటినీ మోక్షేచ్ఛగల విరక్తుడు మాత్రమే విడవగలుగుతాడు.
ఆ!
లోపల అనేక అనేక జన్మ వాసనలతో అంతఃకరణలో ప్రకోపిస్తున్నటువంటి వాసనల యొక్క సంకల్పాలు, వాటి అంత సంగము లేకుండాను, వెలుపల తెలియబడేటువంటి దృశ్యాలతోటి సంగము లేకుండాను, ఈ రెండింటినీ కూడా తీవ్రమైన మోక్ష, ఇవి ఏవి నేను కాదు, ఇవి లే ఇవి నా వల్ల ఉన్నాయి తప్ప ఇవి లేకపోయినా ప్రకాశిస్తున్న ప్రకాశాన్ని అట్టి ప్రకాశమే నేను అని దాని యందు స్థిరుడనై ఉండాలని తీవ్ర మోక్షేచ్ఛ కలిగిన వాడు మాత్రమే వాటిని విడిచిపెట్టగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
తీవ్రమైన మోక్షేచ్ఛ కావాలి. ఇవేవి నేను కాదు, దీనివల్ల నాకు ఒరిగేది తరిగేది ఏదీ లేదు, నేను సదా ఉండువాడను, అవన్నీ నన్ను ఆశించి ఉన్నాయి కానీ నేను వాటిని ఆశించవలసిన అవసరం లేని చిన్మయ స్వరూపుణ్ణి అని తన స్వరూపాన్ని తాను తెలుసుకుని దాని యందు స్థిరముగా ఉండగలిగిన వాడు మాత్రమే వీటిని విడిచిపెట్టగలుగుతాడు.
హ్మ్.
స్వస్వరూపముగు అద్వయ పరబ్రహ్మము నీ స్వరూపమే అది. రెండోది లేని పరబ్రహ్మమునందు నిర్వికల్ప సమాధిని చెయ్యము.
నేను అద్వయ పరబ్రహ్మమును, రెండోది లేనటువంటి ఆకాశ స్వరూపము, ప్రకాశ స్వరూపమును, నేను అద్వయ పరబ్రహ్మమును అని సదా సదా నీ స్వరూపమునందు నిర్వికల్ప సమాధి చేయుము. రెండోది లేనే లేదు, ఉన్నది నేనే అన్న దాని మీద నువ్వు నిర్వికల్ప సమాధి చేయుము.
హ్మ్.
అట్లు చేయుటకు అహం బ్రహ్మాస్మి అని ఆ బ్రహ్మ వస్తువునే నేనని చలింపని విశ్వాసంతో ఉండుము.
హ్మ్.
ఏది నీ మనసులో తోచినా బయట తోచినా వాటికి లోబడక ఇవేవి నేను కాదు, నేను బ్రహ్మమును, నేను సదా ఉండు సచ్చిదానంద స్వరూపమును అని చలించని విశ్వాసముతో దృఢముగా ఉండుము.
హ్మ్.
సాధకుడికి చక్కటి హెచ్చరిక, సాధన చేయడానికి కావాల్సిన హెచ్చరికలు ముముక్షువుకి.
అదే.
స్వరూపనిష్ఠుడివై బ్రహ్మానంద రసమును అనుభవించుచూ ఉండుము. నేను బ్రహ్మమును, అన్యమే లేనటువంటి ఏకైక ప్రకాశమునై ఉన్నాను అని సదా సదా ఉంటుంటే నీ నుంచే ఒక స్వరూప బ్రహ్మానంద రసం ఉద్భవిస్తూ ఉంటుంది. అంటే శాంతి, ఏదో రసం వస్తే చప్పరించడం కాదు, ఆ శాంతి కలుగుతూ ఉంటుంది, దాన్ని అనుభవించుము.
ఆ! కాదు.
వ్యర్థములు అనర్థకరములు అగు అనాత్మ విషయక భ్రమలనన్నింటినీ పూర్తిగా వదిలిపెట్టు. ప్రతీదీ వ్యర్థమే, ప్రతీదీ అనర్థకరమే, అవన్నీ అనాత్మలే, నేను కాదు. అవి ఉన్నట్టల్లా కనపడతాయి కానీ లేనే లేవు అసలు.
హ్మ్.
కాబట్టి అవన్నీ వ్యర్థాలు, అనర్థకరాలను. అట్టి అనాత్మ విషయక భ్రమలనన్నింటినీ విడిచిపెట్టుము.
హ్మ్.
నడుము నడుమ ఇతర జ్ఞానముల చేత విచ్చిత్తి లేకుండా తైలధారలాగా అఖండితమైన అనుస్యూతమై ఉండెడి అహం బ్రహ్మాస్మి. మధ్యమ కాసేపు అనుకుని మళ్ళీ ఆ వ్యవహారాలు వ్యవహారాలు తిరిగొచ్చి మళ్ళీ నేను బ్రహ్మాని కదా అట్లా నడుము నడుమ విరళం కాకుండా సరళ చింతనం అన్నారు.
హ్మ్.
తైలధారలాగా, తెగని ధారలాగా నిరంతరము నిరంతరము విచ్చిత్తి లేకుండా తైలధారలాగా అనుస్యూతమై ఉండేటువంటి అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమునై ఉన్నాను, సమస్తమునకు ప్రకాశమై ఉన్నాను అను బ్రహ్మాకార వృత్తితో పరమాత్మను స్వస్వరూపముగా ప్రస్ఫుటముగా తెలుసుకుంటూ ఉండుము. నేను బ్రహ్మమునన్న దృఢభావముతో నిలిచి ఉంటే తానే పరమాత్మ
హ్మ్.
అని అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతావు. మనసు మరలా బహిర్ముఖము కాకుండా అచటనే నిలిచి ఉండునట్ల, మాటి మాటికి అది వెలుపలి విషయాల్లోకి రానివ్వకుండా అచటనే నిలిచి ఉండునట్లా నీవు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రయత్నించుము.
హ్మ్.
వచ్చేసరికి వెంటనే నేను బ్రహ్మమును కదా, ఇదంతా కేవలము తోచి కలిగి తొలిగేదే, దానిలో ఏం లేదు, నేను బ్రహ్మమును నేను బ్రహ్మమునని మళ్ళీ మనసు తోచిన వెంటనే దానికి చక్కగా ఒక చక్కటి బోధ చేసి మళ్ళీ దాని స్థానంలో దాన్ని ఉంచుతూ ఉండు.
హ్మ్.
స్వస్వరూప జ్ఞానము కలగనిచో వైరాగ్యము దృఢపడదు
హ్మ్.
అని తెలుసుకో ముందు.
అదే.
వింటాం, అర్థం అవుతుంది, కానీ స్వ సాధన వల్ల స్వస్వరూప జ్ఞానం కలగకపోతే వైరాగ్యము దృఢపడదు అని తెలుసుకో.
హ్మ్.
ఉపరతి లభించకపోతే అంటే మనస్సులో అనాత్మరూప బాహ్య వస్తు విషయక వృత్తులు మొలకెత్తుతూ ఉంటే పూర్ణబోధ నీకు కలగలేదు అని తెలుసుకో.
హ్మ్.
నీకు పూర్ణబోధే కలిగితే నీకు మనసులో అనాత్మ బాహ్య వస్తువుల యొక్క వృత్తులు కలగవు.
అదే.
తెలిసిపోయింది కదా, అది కాదు అని తెలిసాక ఇంకెందుకు విత్తనం కాల్చేసాక ఇంకేం మొక్కలు వస్తాయి, రావు కదా.
రావు.
కాబట్టి మనసులో అనాత్మరూప బాహ్య వస్తు విషయక వృత్తులు మొలకెత్తుతూ ఉంటే నీకు పూర్ణబోధ కలగలేదు అని తెలుసుకోవాలి.
హ్మ్.
ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఓహో నాకు నేను బ్రహ్మాని కదా, నాకు తెలిసిపోయింది కదా అని మోహం ఏం చేస్తుందంటే మళ్ళీ ఈ మనసుకు లోబడేలాగా చేసేస్తుంది.
అదే.
ఓహో ఇవి కలుగుతున్నాయంటే ఇంకా నేను వీటి పట్ల పూర్ణ విరాగము కలిగి లేను, వీటిని నేను వదిలిపెట్టాలని దృఢ నిశ్చయం కలుగుతుంది తెలుసుకుంటే.
హ్మ్.
గడిచిన విషయాలను స్మరించొద్దు, లభించి ఉన్న విషయాలను ఉపేక్షించు. గడిచిపోయినవి దేన్ని అస్సలు అవి లేనివే కదా. నిజంగా గడిచిపోయినవి ఉన్నాయా మరి?
లేవు.
కాబట్టి ఇంకెందుకు దాన్ని స్మరిస్తావు? స్మరించక ఇప్పుడు నీకు లభించి ప్రారబ్ధవశాన్ని ఏది లభించిందో దాని పట్ల కూడా సంగము లేకుండా, ఆహా ఓహో అనుకోకుండా ఉపేక్షతో ఆహా వచ్చింది అన్నట్లుగా ఉండుట, అది జీవన్ముక్తిని లక్షణాలు అని తెలుసుకో.
హ్మ్.
అలా నువ్వు మాటి మాటికి గడిచిన విషయాల్ని ఏ మాత్రము గుర్తు చేసుకోకుండా ఇప్పుడు నీకు లభించిన దాని పట్ల ఏ మోహము లేకుండా ఉండాలి.
హ్మ్.
అప్పుడే జీవన్ముక్తి లక్షణాలు అవి అని తెలుసుకో.
హ్మ్.
గొప్పది నీకు ప్రారబ్ధవశాన వచ్చినా ఆహా ఓహో నాకే వచ్చాయి కదా అని మోహం ఉండకూడదు. వాటి పట్ల ఏ సంగము లేకుండా ఉండాలి.
హ్మ్.
గడిచిన విషయాలన్నీ నశించిపోయినవే లేనివేనని తెలిసి వాటి పట్ల ఏది నీకు గుర్తులోకి వచ్చింది అంటే ఇంకా నీలో మోహం ఉన్నట్లు.
హ్మ్.
వచ్చినప్పుడల్లా అది లేనిదే అని మళ్ళీ నువ్వు బ్రహ్మంగా నిలిచి ఉండు.
హ్మ్.
ఇప్పుడు ప్రారబ్ధవశాన్ని ఎంత గొప్పది వచ్చినా ఇవి లేనివే ఇవి గతించిపోతాయి కదా అని నిలిచి ఉండు.
హ్మ్. హ్మ్.
ఇలా ఉండుటే జీవన్ముక్ష జీవన్ముక్తి ముక్తుని యొక్క లక్షణం.
హ్మ్.
ఇక అధిష్టానమైన బ్రహ్మమే అజ్ఞానం వల్ల సర్వ ప్రపంచంగా భాసిస్తోంది.
ఆ!
అధిష్టానమైన తాడే అజ్ఞానం వల్ల, అవివేకం వల్ల పాముగా కనిపించి భయపెట్టినట్లు పరమాత్మయే ఉండగా దాని యందు అజ్ఞాన భావన వల్ల ఇదిగో ఈ ప్రపంచంగా తోస్తోంది.
హ్మ్.
కనుక బ్రహ్మమునకు అన్యముగా జగత్తే లేదు. అసలు బ్రహ్మ ఆ పరబ్రహ్మ వస్తువు ఉంది కాబట్టే ఈ జగత్తన్న ఉన్నట్టు తోస్తోంది.
అవును.
ఇది ఉన్నట్టు తోచడానికైనా బ్రహ్మమే ఆధారం, నేనే.
హ్మ్.
కాబట్టి నేను ఎప్పుడు సదా ఉన్నాను.
హ్మ్.
అంటే అజ్ఞాన భావన ఉన్నంతసేపు ఈ జగదృష్టి అట్లా అట్లా తోస్తూ ఉంటుంది.
హ్మ్.
అది ఊరికే తోచుటే తప్ప సత్యము కాదు. నేను బ్రహ్మమును కనుక బ్రహ్మమునకు అన్యముగా జగత్తే లేదు. దీన్ని స్పష్టంగా గ్రహించు.
హ్మ్.
శుద్ధమకు ఒకే ఒక్క చైతన్యం అవిద్య మాయ అను రెండు ఉపాధులతో ప్రతిఫలించి జీవుడు బ్రహ్మము అని రెండు వస్తువులుగా వ్యవహరింపబడుతోంది. అంతే, ఒకటే.
అదే. అదే.
అద్దం ఉండడం చేత ప్రతిబింబం ఏర్పడి రెండైనట్టు ఒకే చైతన్యం అజ్ఞానము మాయ
హ్మ్.
అన్న రెండు ఉపాధులతో తను తానెరుగని అజ్ఞానము, తాను కానిది తాను అనుకునే మాయ, ఈ రెండు ఉపాధులతో ఆ పరమాత్మ చైతన్యమే ప్రతిఫలించి జీవుడుగాను బ్రహ్మముగాను.
హ్మ్. హ్మ్.
అద్దం ఉంది కాబట్టి ప్రతిబింబం ఏర్పడింది కదా.
హ్మ్.
ఎవరి ప్రతిబింబము? ముఖం యొక్క ప్రతిబింబం, అవునా?
హ్మ్.
మరి ఈ ప్రతిబింబం లేకపోయినా ముఖానికి లేకపోవడం లేదు కదా.
లేదు. ఉంది.
కాబట్టి ఈ ప్రతిబింబము ముఖాన్ని ఆశ్రయించుకునే ఉంది.
హ్మ్.
ప్రతిబింబం తాను స్వయంగా ఉన్నానని అనుకోవడమే అజ్ఞానం.
అదే.
అద్దంలో ప్రతిబింబం అంటే జడం కాబట్టి అనుకోదు. అయితే ఇక్కడ ఈ ప్రతిబింబం పరమాత్మ చైతన్యమై ఉండడం చేత నేను ప్రత్యేకంగా ఉన్నాను, నేనంటే ఈ ముఖాన్ని అన్నట్టు ఈ దేహాన్ని అని భ్రమిస్తాను.
అదే జీవుడు. హ్మ్.
అదే జీవుడు. కానీ జీవుడికి ప్రత్యేక వ్యక్తిత్వమే లేదు.
హ్మ్.
బ్రహ్మమే ప్రతిఫలించుట చేత జీవుడు అన్నట్టు అనబడుతుంది, అంతే.
అదే.
అందుచేత అవిద్య మాయా అను రెండు ఉపాధుల్లో ప్రతిఫలించి జీవుడు బ్రహ్మము అని రెండు వస్తువులుగా ఈ వ్యవహరింపబడుతున్నదంతా.
ఆ భేదము ఉపాధి కల్పితమే గాని వాస్తవానికి కాదు.
హ్మ్.
ఉపాధిని తొలగించి చూస్తే
ఏకం.
ఆ జీవ బ్రహ్మ భేదమే పోతుంది.
ఆ!
జీవుడు లేదు, బ్రహ్మ. ఉపాధి తీసేస్తే ఉంది,
ఏం లేదు.
ఉపాధిని పక్క పెట్టి చూడు, లేదు కదా.
హ్మ్.
సుఖదుఖాది అనుభవము ఉన్నంత వరకు ప్రారబ్ధము ఉన్నట్లే. నీకు సుఖదుఖాలు కలుగుతున్నాయంటే అది ప్రారబ్ధము వల్ల కలుగుతున్నాయి. సు సుఖదుఖాలు రెండు పూర్వపుణ్య పాప ఫలాలే.
హ్మ్.
ఇప్పుడు నీకు సుఖాలు దుఃఖాలు కలుగుతున్నాయంటే పుణ్య ఫలితంగా సుఖమును పాప ఫలితంగా దుఃఖము కలుగుతున్నాయి.
హ్మ్.
పుణ్యపాప క్రియలు లేకపోతే ఎక్కడా సుఖ దుఃఖాలు ఉండవు.
హ్మ్.
అనాత్మభూతములగు దేహాదుల యందు ఆత్మ అను అధ్యాస లేకపోతే దేహాది ఆశ్రితమైన కర్మఫలాలు కూడా ఉండవు కదా.
ఉండవు.
దేహం లేకపోతే కర్మ ఎవడు చేస్తాడు?
ఆ!
కర్మ ఫలం ఎట్లా ఉంటుంది? కాబట్టి కర్మఫలం యొక్క సంబంధము ఉండుటకు వలను పడదు కనుక బాహ్య జ్ఞానము గల మననశీలుడు, బాహ్య విషయ జ్ఞానము కలిగి ఉన్నటువంటి మననశీలునకు అనగా ధ్యానశీలునకు కర్మాయత్తమైన సుఖ దుఃఖాదుల అనుభవం ఉంటుంది. బాహ్య విషయాల్లో నిరంతరము మననం చేస్తూ తిరుగుతున్న వాడికి కర్మలు చేస్తాడు కాబట్టి అతనికి సుఖ దుఃఖాల ఫలాలు కలుగుతాయి.
హ్మ్.
మెలకున వచ్చిన మెలకు వచ్చిన వెంటనే కలలో గాంచిన పుణ్యపాప కర్మలన్నీ నశించిపోతున్నాయి కదా.
ఆ! పోతున్నాయి.
అలాగే నేను నిష్క్రియమైన పరబ్రహ్మమును అన్న దృఢ నిశ్చయ భావం నీకు కలిగిందనుకో, అదే నిజమైన మెలకువ.
హ్మ్.
అప్పుడు నూరు కోట్ల కల్పములలో చేసినటువంటి అనంతమగు సంచిత కర్మలన్నీ నశించిపోవును. అంతే. ఎన్నో వందల సంవత్సరాల నుంచి గుహలో ఉన్న చీకటి పోవడానికి మళ్ళీ వందల సంవత్సరాల పట్టదు, ఒక చిన్న దీపం తెస్తే చాలు.
హ్మ్.
అలాగనే మెలుకు కలలో పొందినటువంటి సుఖ దుఃఖాది పాపపుణ్యాది అనుభవాలు కలలో ఎంత అనుభవించినను మెలకువ వచ్చినంతనే కలలో చేసిన పుణ్యపాప ఫలితాల కర్మలన్నీ పోయాయి కదా.
పోయాయి.
అలాగే నేను నిష్క్రియమైన పరబ్రహ్మమును అన్న దృఢ నిశ్చయ జ్ఞానము కలిగినంతనే నేను బ్రహ్మమును సదా ఉండువాడను అన్న నిశ్చయ జ్ఞానం కలిగినంతనే నూరు కోట్ల కల్పములలో, యుగాలు కాదు కల్పములలో కావించినటువంటి అనంతముగు సంచిత కర్మ అంతయు నశించిపోవును. సంచిత కర్మ అంటే ఫలానుభవానికి సిద్ధం కాని కర్మ అన్నమాట.
హ్మ్.
ఇంకా అనుభవానికి సిద్ధం పడలేదు.
అదే.
ఎన్నోసార్లు చెప్పు, భోషాణంలో దాచి ఉంచిన విత్తనాలు అవి.
ఆ!
ఇప్పుడువేమో జల్లితే పండినటువంటి పంట.
హ్మ్.
ఇక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ భోషాణంలో దాచుకుంటాం కదా, అవి అనమాట సంచితం. కాబట్టి సంచిత కర్మ అనగా ఫల అనుభవానికి సిద్ధము కాని కర్మ సముదాయం. అది పచ్చి అరటిగెల వంటిది. తాను కర్తను కానని తెలుసుకొనినంతనే కర్మలన్నీ నశించిపోతాయి. నేను కర్తనంటే ఇక కర్మలు వదలవు.
అదే.
నేను కర్తను కాను అని తెలిసిందా కర్మలన్నీ నశించిపోతాయి. కనుక పరబ్రహ్మమునందు మనసును చక్కగా లగ్నము కావించి ఉన్న మహానీయుడు సదా అసంగ చిద్రూపుడేగానే ఉంటాడు.
హ్మ్.
నిజానికి మరి ఒక వస్తువే లేనే లేదు కనుక ఇతర ప్రపంచమేమీనో అతను గమనించి, రెండోది ఉంటే ఏమిటిది అని గమనిస్తాం.
అదే.
రెండోది లేనప్పుడు అతను దేన్ని గమనిస్తాడు?
ఇంకేముండదు.
కాబట్టి బ్రహ్మవేత్తలు కూడా ఆహార స్వీకారము మలమూత్రాది విసర్జనము చేయుచున్నారు కదా, అది ఎలాగా అన్న శంక కలుగుతుంది మనలాంటి వాళ్ళకి. మరి బ్రహ్మజ్ఞానులు అంటున్నారు, వాడు ఏమీ చెయ్యడంటున్నారు, ఇతర ప్రపంచమే ఉండదంటున్నారు. కానీ బ్రహ్మవేత్తలు కూడా ఆహార స్వీకారాలు తీసుకుంటారు, మలమూత్రాది విసర్జనలు చేస్తున్నారు కదా అండి, అది ఎట్లు అను శంకకు ఉత్తరార్ధమున సమాధానం చెప్పబడుతుంది. తర్వాత ఇటువంటి శంక కలిగితే దానికి మనం రేపు సమాధానం చెప్పుకుందాము అని స్వామివారు ఇక్కడ ముగిస్తున్నారమ్మా.
హ్మ్.
అంచేత నిరంతర నీ నిజస్వరూప మననము చేత నీవు కాని శరీరముతో నేను శరీరమును అని వేసుకున్నటువంటి దృఢమైన ముడి తొలగిపోవాలంటే నువ్వు శరీరానివి కాదు అనుకోవడం వల్ల అనేక జన్మలుగా శరీరమును పొందుతున్నాను, కానీ నేను శరీరమును కాను, నేను చైతన్య స్వరూపనే శరీర మనోబుద్ధి శరీరములను ప్రకాశింపచేస్తూ తెలుసుకునే తెలివినే ఉన్నాను, నేను ఇది కాదు అని ఖచ్చితంగా తెలుసుకుని, అనేక జన్మలుగా ఈ ముడి ఉంది కనుక పీఠముడి త్వరగా తెగదు గనక సదా సదా స్వరూప మననము చేస్తూ ఉంటే నీకు దేహ తాదాత్మ్యం వల్ల కలిగినటువంటి ఈ ముడి విడిపోతుంది. సాధకుడు ఇట్టి ప్రయత్నం చేత తన స్వరూప మననమును సదా చేస్తూ ఉండుట చేత జీవన్ముక్తుడు కాగలుగుతాడు. తర్వాత జీవన్ముక్తుడైన వాడి యొక్క వ్యవహారాలు ఎలా ఉంటాయి అన్నదాన్ని రేపు స్వామివారు తెలియజేస్తారమ్మా.
హ్మ్.
హరి ఓం నమః.